అందరికీ నమస్కారం అన్న, వ్యూవర్స్కి సబ్స్క్రైబర్లందరికీ. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే వాళ్ళు చేసుకోండి, మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. ఇక నంద్యాల వాస్తవులు ఇవి తీసుకొచ్చింది పొట్టేళ్ళు అన్న, చాలా తక్కువ ఉంటాయి రేట్లు. నంద్యాల వాస్తవులు ఇవన్నీ చూడండి, చూపిస్తాను. ఫుల్ వీడియో ఫుల్ దాకా చూడండి. ఇదంతా నంద్యాల వాస్తవులు తీసుకొచ్చింది పెద్ద సైజు పొట్టేళ్ళు అన్న, మేకపోతులు, పెద్ద సైజు మేకపోతులు, పెద్ద సైజు పొట్టేళ్ళు తీసుకొస్తుంటాడు చూడండి. ఇవన్నీ చూపిస్తాను. ఇగో ఇవన్నీ నంద్యాల వాస్తవులు తీసుకొచ్చింది. వీళ్ళంతా నంద్యాల వాస్తవులు, పెద్ద సైజు మేకపోతులు ఇవి. ఓన్లీ మేకపోతులు ఆయన తెచ్చింది ఈ వారంలో, అవునా? మేకపోతులు ఆయన తెచ్చింది. ఎంత చెప్పినావు జత ఇవి? 40యా? జత 40,000 అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి పెద్ద సైజు మేకపోతులు. మన అన్న తీసుకొస్తాడు. ఇదో వీళ్ళంతా నంద్యాల వాస్తవులు వీళ్ళంతా. ఇదో ఇవన్నీ నంద్యాల వాస్తవులు వీళ్ళంతా తీసుకొచ్చింది. మంచి మంచి వీడియోలు, మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు బాగుంటే బాగా తీస్తుంటాను నేను. చూడండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇదిగో వీళ్ళంతా నంద్యాల వాస్తవులు, ఇది వీళ్ళంతా మనోళ్ళు. చూడండి, పెద్ద సైజు పొట్టేలు అన్న. ప్రతి గురువారము నంద్యాల వాస్తవులు హనుమాన్ జంక్షన్ కుంట సంతకు తీసుకొస్తుంటారు. వీళ్ళంతా నంద్యాల వాస్తవులు చూడండి, చూపిస్తా ఇవి. ఇదో. ఏం తమ్ముడు బాగున్నా? ఇక వీళ్ళంతా నంద్యాల వాస్తవులు. మంచి మంచి పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళు తీసుకొస్తుంటారు నంద్యాల వాస్తవులు. వాళ్ళ నెంబర్లు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఫోన్ చేయండి వాళ్ళ నెంబర్కి. పెద్ద సైజు పొట్టేళ్ళు కావాలన్నా కానీ చూడొచ్చు, వాళ్ళు సప్లై చేస్తారు. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. ఇదిగో మన తమ్ముడే, ఇదిగో మన తమ్ముడే తీసుకొచ్చిండు. ఇదిగో ఇది మన తమ్ముడు. తమ్ముడు ఇటు చూడు ఒకసారి. చూడొచ్చు, బాగానే ఉండి. ఎవరికైనా పెద్ద సైజు పొట్టేళ్ళు కావాలంటే ఈ రాయలసీమ పొట్టేళ్ళు అంటారన్న ఇటును, బాగానే ఉండి. చూడొచ్చు, బాగానే ఉండే అన్న. ఎంత చెప్పినావు జత ఇవి? జత 26,000 అన్న. చూడొచ్చు, ఫైనల్ రేటు కాదు. ఒకసారి చూడండి, ఒకసారి ఫోన్ చేయండి ఈ నెంబర్కి. చూడొచ్చు, ఇదో చూడండి, ఇవన్నీ నంద్యాల వాస్తవంలో తీసుకొచ్చింది పెద్ద సైజు పొట్టేళ్ళు. మంచి మంచి పొట్టేళ్ళు తీసుకొస్తుంటారన్న. చూడొచ్చు, ఇగో ఇవన్నీ నంద్యాల వాస్తవులు వీళ్ళంతా వీళ్ళు చూడొచ్చు. ఇవి హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఇగో ఇవన్నీ, ఇగో మా తమ్ముడు ఇదిగో పెద్ద సైజు పొట్టేళ్ళు తీసుకొచ్చిండు. ఇదో ఇదంతా వీళ్ళంతా పెద్ద సైజు పొట్టేళ్ళు నంద్యాల వాస్తవులు. ఎంత చెప్పినావు తమ్ముడు జత? తమ్ముడు ఎంత చెప్పినావు జత? 27,000 అన్న. జత 27,000. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. చూడండి, ఇంకో సైజు పొట్టేళ్ళు చూపిస్తాను. వీళ్ళంతా ఇదిగో వీళ్ళంతా నంద్యాల వాస్తవులు. వీళ్ళంతా చూడొచ్చు, మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి ఇవి. వీళ్ళంతా నంద్యాల వాస్తవులు. ఈ హనుమాన్ జంక్షన్ కుంట సంతకి పెద్ద సైజు పొట్టేళ్ళు తీసుకొస్తుంటారు. చూడొచ్చు, మంచి మంచి పొట్టేళ్ళు వస్తుంటాయి అన్న. ఇవి ఇక ఇవంతా వాళ్ళే వీళ్ళు.
ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తోగపల్లి విలేజ్ దగ్గర జరుగుతుంది ఈ పెద్ద సైజు పొట్టేళ్ళు. మంచి మంచి పొట్టేళ్ళు వస్తుంటాయి. హనుమాన్ నంద్యాల వాస్తవులు వీళ్ళంతా. నంద్యాల వాస్తవులు ఈ హనుమాన్ జంక్షన్ కుంట సంతకు తీసుకొచ్చిండు. ప్రతి ఎంత చెప్పిన జత? ఎంత చెప్పిన జత? 26,000 అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. నెంబర్ చెప్పు.
99 59 27 9665.
99 59 27 9665. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. పెద్ద సైజు పొట్టేళ్ళు కావాలన్నా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్నా. చూడొచ్చు, నంద్యాల వాస్తవులు, చుట్టుపక్కల కర్నూలు వాస్తవులు ఎవరైనా సరే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. మంచి మంచి పొట్టేలు పిల్లలు, పెద్ద సైజు పొట్టేళ్ళు ట్రాన్స్పోర్ట్ సప్లై చేస్తుంటాడు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇక ఇవన్నీ రాయలసీమ పొట్టేళ్ళు అంటారు. వీటన్నిటిను మంచి మంచి పొట్టేళ్ళు వస్తుంటాయి. మన వాళ్ళు, మన అన్న వాళ్ళు తీసుకొచ్చాడు. రాయలసీమ వాస్తవులు వీళ్ళంతా. చూడొచ్చు, హనుమాన్ జంక్షన్ కొండ సంతగా తీసుకొస్తారన్న. చూడండి, బాగానే ఉన్నాయి. చెప్పు.
7989 4250 4250 57.
7989 4250 57. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఎంత చెప్పిన జత?
23,000 చెప్పా.
జత 23,000 అన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
20,000 అడుగుతున్నారు.
చూడొచ్చు, 20,000 అడుగుతున్నారు ఆల్రెడీ. చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
ఒక వెయ్యికి అయితే ఇవ్వాలనుకున్నా.
చూడొచ్చు, అటు ఇటు ఒక 1000కి ఎక్కువైనా తక్కువైనా కానీ ఇస్తాడంట అన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇదంతా నంద్యాల వాస్తవులు. ప్రతి గురువారం జరుగుతుంది. ప్రతి గురువారము ఈ హనుమాన్ జంక్షన్ కుంట 18,000.
ఇవి 18,000 చెప్పాను.
ఇవి జత 18,000 అన్న. చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇగో వీళ్ళంతా వాళ్ళే నంద్యాల వాస్తవులు. వీళ్ళంతా ప్రతి గురువారం హనుమాన్ జంక్షన్ కొండ సంతకు తీసుకొస్తుంటారు. చూడొచ్చు, మంచి మంచి పొట్టేలు వస్తుంటాయి అన్న. ఇది మన అన్నే ప్రతి గురువారం తీసుకొస్తుంటాడు. ఇప్పటికి బాగుంటాయి. ఇగో ఇవి చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు జత? జత 26,000 చెబుతున్నా. 21,000తో అడుగుతున్నారంట. చూడొచ్చు, బాగానే ఉంటాయి. హనుమాన్ జంక్షన్ కొండ సంత ఇదంతా. వీళ్ళంతా నంద్యాల వాస్తవులే. ఇది ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి రాయలసీమ పొట్టేలు పిల్లలు వస్తుంటారు. జత 20,000 ఫైనల్ రేట్ అన్న. చూడొచ్చు, కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్ నెంబర్ ఉంది. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.